Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 square yards, 200 square yards west face house. ఇది rampally విలేజ్ దగ్గరలో, మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు అండి. అరౌండ్ ఒక మెయిన్ రోడ్కి ఒక 50 మీటర్స్ నుంచి 75 మీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోవచ్చు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి. పైకి పార్కింగ్ కంఫర్ట్గా పైకి వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ ఫాల్ సీలింగ్ చూడండి, ఇది యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఇది ఎప్పటికీ పాడవదండి, అంటే వర్షంకి తడిసినా కూడా ఏం కాదనమాట. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పైకి వెళ్ళాలి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఈ వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో 2 ఏరియాస్లో వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ చూడండి, గేట్ పిల్లర్కి కూడా మీకు గ్రానైట్ వచ్చింది. ఇక్కడ టైల్స్ ఇచ్చారు. ఈ ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్, ఈ ఇక్కడ చూడండి లోపల 2x2 tiles అండి, కొత్తగా ఇస్తున్నారు ఈ టైల్స్, చాలా బాగుంటున్నాయి looking wise. So main door వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. లోపల హాల్ చూడండి, చాలా పెద్దదైన హాల్. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. Hall చాలా పెద్దదైన హాలు. సో ఇక్కడ చూడండి, యూపీవీసీ విండోస్, స్లైడింగ్ విండోస్ చాలా రోజులు స్టాండ్ బై వస్తాయి. తర్వాత ఇక్కడ టీవీ ఏరియా, చాలా పెద్ద టీవీ ఏరియా పెట్టుకోవచ్చు. కింద షెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి, కింద వచ్చేటప్పటికి టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ, పైన వచ్చేటప్పటికి ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాయి. వాష్ ఏరియా, వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. Wash room, common washroom, western స్టైలే వాష్రూమే ఇచ్చారు. At the same time 6 by 9 cot వేసుకునేంత master bedroom, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ బీరువా స్పేసెస్ సపరేట్గా ఇచ్చారు. బీరువా స్పేస్ ఇక్కడ కూడా UPVC window ventilation purpose. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన అటాచ్డ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో. సో లో రూఫ్ అటక చూడండి, అటక చాలా పెద్దదిగా వస్తుందండి. వెస్ట్లో అటక, ఇదంతా అటకనే వస్తుంది అనమాట. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వరకు, this is the children's bedroom. So wood work చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ వచ్చేసారు. మళ్ళీ మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాం. సో ఇక్కడ నుంచి puja room plus dining. So this is the puja room.
అండ్ డైనింగ్ చూడండి, చాలా విశాలమైన డైనింగ్. మినిమం 10,000 రెంట్ వస్తుందండి. కింద మాత్రం మినిమం 10,000 రెంట్ వస్తుంది. ఇక్కడ చూడండి, డైనింగ్లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. And ventilation purpose UPVC window ఇచ్చారు. ఇక్కడి నుంచి సో ఈ ఏరియా బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్లీ ఆగ్నేయమూల కిచెన్ వచ్చింది. మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత వీలుగా పెద్దదైన గ్రానైట్ స్టోన్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి. అందుకని 200 sq yards అండి. ఇంకా అసలు ఎక్కడ కూడా వంక పెట్టేది ఏముండదు అనమాట. అంత పర్ఫెక్ట్గా వస్తుంది ఇల్లు, చాలా విశాలంగా వస్తుంది, సఫిషియెంట్ హౌస్ వస్తుంది. అట్ the same time ఇక్కడ వాష్ ఏరియా ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది, వాటర్ సంప్ ఇచ్చారు. ఇక్కడ వాటర్ సంపు చాలా పెద్దదైన వాటర్ సంప్. ఇక్కడ 5000 litres of the water sump అండి. సో నేను గ్రౌండ్ ఫ్లోర్ చూపించేసాను కదా. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా విశాలంగా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్గా ఓనర్స్ హౌస్ ఇది. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ఓనర్స్ హౌస్. చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయండి. మంచి లివింగ్ ఏరియా. పైన fall ceiling, gypsum board of fall ceiling, vitrified tiles. మళ్ళీ main door complete teakwood. ఇది ఓనర్స్ హౌస్ ఇది. సో ఇది చూడండి, ఓనర్స్ హౌస్ చాలా విశాలమైన హాల్ వచ్చింది. అండ్ దీంట్లో యూపీవీసీ విండోస్, రెండు రెండు యూపీవీసీ విండోస్ వచ్చేసి. అండ్ టీవీ ఏరియా చూడండి, చాలా విశాలమైన టీవీ ఏరియా. సో చాలా పెద్దదైన హాలు, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ వాష్ రూమ్ చూడండి. బెడ్రూమ్ వచ్చేటప్పుడు 6 by 9 cot వేసుకునేత చాలా విశాలమైన పెద్ద బెడ్రూమ్. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ washroom, western style of washroom. So లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన అటక. ఇక్కడి నుంచి children's bedroom wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. అండ్ ఇక్కడ చూడండి డైనింగ్, పూజా రూమ్ ఎదురుగా పూజా రూమ్ ఇచ్చారు, మంచిగా నీట్గా పూజా రూమ్ వచ్చింది. అట్ the same time చూడండి, ఇది dining. So this is the dining area. చాలా విశాలమైన డైనింగ్ అండి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్.
మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైర్కి exhauster point, power point. So back side మళ్ళీ wash area. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.